చేస్తాము. ఆషారమే హాస్పిటల్లో డెలివరీ కాబట్టి ఆరు విజిట్లు ఆ రోజు తీసుకోబోయింది ఏం కాదు, తర్వాత ఆరు విజిట్లు చేయాలి. ఫస్ట్ మూడో రోజు చేస్తాము, తర్వాత ఏడో రోజు, తర్వాత ఇరవై పద్నాలుగో రోజు, తర్వాత ఇరవై ఒకటో రోజు, తర్వాత ఇరవై ఏడవ రోజు, ఇరవై ఏడో రోజు తర్వాత నలభై రెండో రోజు చేస్తాము. తర్వాత అమ్మాయికి ఒకటిన్నర నెల ఇంజక్షన్ వేయిస్తాము. ఆరు వారాలకి ఇంజక్షన్ వేయాలమ్మా అని చెప్తాము. వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అమ్మాయిని బాలింతని, ఏమ్మా నీకు బ్లీడింగ్ ఎక్కువ అవుతుందా, ఎక్కువ వచ్చినా కానీ వాసన ఏమన్నా వస్తుందా అని అడుగుతాము. పాలు బిడ్డకి సరిపోతున్నాయా, ఒక పక్కనే ఇయ్యాలమ్మ పాలు, బిడ్డ పాలు తాగిన తర్వాత ఇక్కడ సగం ఇచ్చి ఇటు పక్క సగం ఇవ్వకూడదు. ఎప్పుడు ఒక ఒక రొమ్మునే పాలు ఇవ్వాలి. ఆ పాలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవ్వాలి రెండో రొమ్ము అని చెప్తాం. ఎందుకంటే వీటిల్లో నీటి శాతం ఎక్కువ ఉంటుంది పై పైన తాగిన పాలల్లో, అందువల్ల బిడ్డకి ఒంటేలు పోతారే కానీ ఒంటికి పట్టవు. అందువల్ల ఒక రొమ్ము పూర్తిగా తాగిన దాకా బిడ్డకు బాగా పట్టద్ది. బిడ్డకు బాగా చూసుకోండి అమ్మ. బిడ్డకి ఏమైనా జ్వరం వస్తుందా, నీకు జ్వరం ఏమన్నా ఉందా, ఇవన్నీ అడుగుతాము.
ఏం రాదు. లేదు.
ఏమన్నా బాధగా ఉంటే చెప్పమ్మా అని కూడా చెప్తాము. ఏమీ లేదు కదా,
ఏం లేదు.
బిడ్డకు పాలు సరిపోతున్నాయా, బిడ్డ ఏమైనా ఏడుస్తుందా, బొడ్డు ఏమైనా చీమ పట్టిందా, బొడ్డు చీమ పట్టలేదు కదా.
ఆ! లేదు. హుహు.
బిడ్డని ఎప్పుడు నీట్గా ఉంచుకోండి. మీరు చేతులు కడుక్కొని బిడ్డని ఎత్తుకోండి, చేతులు కడుక్కొని పాలు ఇవ్వండి, శుద్ధంగా మీరు స్నానం చేయండి. ఇట్లా ఉంటేనే తల్లికి బిడ్డకి క్షేమం. మీరు ఆహారం కూడా బాగా తీసుకుంటే బిడ్డకు పాలు వస్తాయి, సరేనా?
హ్మ్.
బిడ్డకు పాలు రాకుండా ఉంటే నువ్వు ఆహారం తీసుకోకుంటే రావు, సరేనా?
ఆ!
ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్పండి, సరేనా?
హ్మ్.
సరే అమ్మా.